Hi, I am Krishna Vamsi. Today we will discuss about how I used chatgpt for my preparation. మీకు ఎకానమీ నోట్స్ అనేది నేను ఎలా చేసుకున్నానో చూపిస్తాను. ఓన్లీ chat gpt ఏం కాదు, ఇది అన్నీ కలిపి. బట్ chat gpt చాలా హెల్ప్ అయింది కాన్సెప్ట్స్ అర్థం చేసుకునే క్రమంలో. ఓకే, ఒకసారి వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. చాట్ జీపీటీని జనరల్గా బిగినర్గా ఉన్నప్పుడు ఎలా యూజ్ చేసుకోవాలో తెలియదు. సో నేను మీకు చూపిస్తాను, అది మీకు తర్వాత నుంచి హెల్ప్ అవుతుంది. ఓకే, లాస్ట్ వరకు చూడండి, మేబీ హెల్ప్ఫుల్. ఇది ఎకానమీ సెక్టర్ ఉంది ఇక్కడ. ఈ ఎకానమీ సెక్టర్ అనేది నేనేం చేశానంటే, నేను స్టాండర్డ్ బుక్ చదివిన తర్వాత అక్కడ కన్సైజ్ చేసుకోవడం తెలియట్లేదు. సో నేను ఆల్రెడీ ఒక దగ్గర కన్సైజ్ చేశాను, కానీ ఎక్కువ పాయింట్స్ వచ్చేస్తున్నాయి. సో chat gpt యూజ్ చేసుకొని ఈ విధంగా ఒకసారి ట్రై చేశా. ఈ విధంగా ఒకసారి ట్రై చేశాను. సో ఇది మిగతావి ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. ఇంకెక్కడ యూజ్ చేశానో చూడండి. ఇక్కడ ఎక్కడ యూజ్ చేయలేదు, ఇక్కడ యూజ్ చేయలా, ఇక్కడ యూజ్ చేశాను చూడండి. ఎక్కడంటే ఫన్ ఫ్యాక్ట్ అని ఉంది చూడండి, ఇక్కడ యూజ్ చేశాను. ఇక్కడ, ఆ తర్వాత ఇక్కడ కూడా. సార్ ఈ వీటి మీద పెద్ద నీకు అర్థం కాదు. ఇక్కడ ఎక్కడ బాగా యూజ్ చేశానో చెప్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది చూడండి. ఇక్కడ ideally the return on the investment on borrowed funds must be higher than the cost of borrowing. ఇదంతా chat gpt ఎగ్జాక్ట్గా, ఎందుకంటే నేను నోట్స్ చేసుకోలేకపోయాను స్టాండర్డ్ బుక్లో అది. సో ఈజీగా అర్థమయ్యడం కోసం చేసుకున్నాను. ఇక మిగతాయి కూడా చూపిస్తే మీరు షాక్ అవుతారు ఎలా యూజ్ చేశాను chat gpt ఎగ్జాక్ట్గా. ఇదంతా chat gpt. ఇక్కడ కూడా ఉంది చూడండి, నిమోనిక్ కూడా పెట్టుకున్నాను ఇక్కడ చూడండి, వాట్స్, ఇది కూడా నిమోనిక్, అది chat gpt యూజ్ చేసి చేశాను. ఈ నోట్స్ అంతా అదే, ఈ ప్రింట్ తీయించాను. ఇంకా ఇది కూడా అంతే, ఇవి కూడా అంతే. ఇంకెక్కడైతే ఎక్స్ట్రా పాయింట్స్ సరిపోలేదో ఇక్కడ రాసుకున్నాను అనమాట కింద. అలాగే ఇక్కడ కూడా ఇవన్నీ chat gpt యూజ్ చేసి రాసినవి. అది కాక ఇక్కడ కూడా ఎక్స్పోర్టింగ్ సమ్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి ఇవి. ఓకే, ఇంక ఇదంతా కాదు, మళ్ళీ ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఇలాగా ఇలా రెండు పేజీలు ఉంటాయి అన్నమాట. ఇదంతా chat gpt యూజ్ చేసా, ఇదంతా chat gpt యూజ్ చేసి రాశాను. ఓకే, అదొకటి. ఇదిగో ఇక్కడ చూడండి, ఆల్రెడీ మ్యాటర్ ఉంది, మళ్ళీ నేను పేజ్ అతికించాను, ఇది chat gpt యూజ్ చేశాను. ఓకే, how to use అనేది చెప్తాను, అది కూడా వెయిట్ చేయండి. ఓకే, సో సి ఇక్కడ సమ్ ఇంటర్ రిలేషన్స్ ఉన్నాయి. For example inter relations, interest రేట్కి, ఇన్ఫ్లేషన్కి, క్రెడిట్ ఫ్లోకి, అంటే క్యాపిటల్ ఇంట్రెస్ట్ రేట్కి, ఇన్ఫ్లేషన్కి, క్రెడిట్ అంటే లోనింగ్, అంటే లోన్ ఇస్తారు కదా, వాటి మధ్య రిలేషను. ఇదంతా chat gpt యూజ్ చేశాను మ్యాక్సిమం, ఎందుకంటే ఈ రిలేషన్ అనేది ఈజీగా మనకి chat gpt ఇస్తుంది. అదేవిధంగా మనకి కొన్ని అర్థం కాని రిలేషన్స్ ఈజీగా వస్తుంది. సి ఇక్కడ ఎంత ఈజీగా ఉందో చూడండి ఇలా రాసుకోవటం వల్ల. ఇక్కడ కూడా అంతే, money supply and it measures, ఇవన్నీ నేను అన్ని స్టాండర్డ్ బుక్లో చదివాను, బట్ నోట్స్ వరకు chat gptలో యూజ్ చేసుకున్నాను. అంటే నేను ఎలా యూజ్ చేశానంటే కాన్సెప్ట్ నాకు బాగా అర్థమయ్యే విధంగా నేను యూజ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదే చూడండి, ఓకే ఫర్ ఎగ్జాంపుల్ ఇదంతా డిమాండ్ ఫర్ మనీ ఉంది. If a person earns 500 rupees his money keep some as some ఏదో ఇక్కడ రాసేసుకున్నాను. ఇదంతా నేను సొంతగా రాసింది కాదు, నేను chat gptలో యూజ్ చేశాను, దాంతోపాటు సొంతగా రాసుకున్నాను. ఈ ఉదాహరణకి ఇక్కడ చూపిస్తా చూడండి, chat GPT చూసుకుని ఎలా రాశాను అంటే ఇది నా సొంతగా రాసుకున్నాను ఇక్కడ తెలుగులో ఏదైతే ఉందో. ఓకే, అర్థం అవడం కోసం అంతే కాన్సెప్ట్. మనకి ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే కాన్సెప్ట్ అర్థం అవడం కోసం ఇవన్నీ చేస్తాము. అలాగే ఇక్కడ కూడా బాండ్స్, ఇవి కూడా అంతే, ఇంటర్ రిలేషన్స్ అన్నీ నేను దాంట్లోనే యూజ్ చేశాను. ఇంకా ఉంటాయి చూపిస్తాను ఆగండి. ఇదంతా ఒక్క సంవత్సరంలో నేను చేయలేదు. ఇదిగో ఇదంతా chat GPT, ఇదంతా ప్రింట్ తీసాను అంతే. ఇది కూడా అంతే. మళ్ళీ ఎక్కడైతే సరిపోలేదో మ్యాటర్ మళ్ళీ నేను ఇక్కడ రాసుకోవటం పక్కన ఇంకా క్లారిటీ కోసం, పాయింట్స్ సరిపోతే. This is how I use chatgpt అనేది. ఇదిగో ఇక్కడ కూడా అంతే, ఎకానమీ నోట్స్ అంతే ఇదంతా. ఇది ఇక్కడ కూడా ఇదిగోండి చూడండి, ఇక్కడ చూడండి, ఆల్రెడీ ఇది ఒక పేజీ, మళ్ళీ సరిపోలేదు మ్యాటర్, మళ్ళీ అతికించాను, మళ్ళీ అతికించాను, మళ్ళీ ఇటు ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుంది. సో ఇదంతా chat GPT. అంటే నేను స్టాండర్డ్ బుక్ చదివి కాన్సెప్ట్స్ అర్థం కాకపోతే ఈ పనే చేస్తాను. ఇంకో ఇవంతా chat GPTలోనే మ్యాక్సిమం నా నోట్స్ అంతా అలాగే ఉంటుంది. ఇది మాత్రం సొంతగా రాసుకున్నాను, ఇది ఒక్కటే. అంటే నాకు అర్థమైందని బట్టి. అప్పుడు chat GPT గురించి అంత పెద్ద తెలియదు నాకు తెలిసి 2023లో అనుకుంటున్నాను రాసింది ఇది. ఇదంతా దాంట్లో చూసి రాసిందివే. ఇది కూడా same concept balance of payments, foreign exchange. తర్వాత ఇంకో ఇవి కూడా అంతే, ఇంటర్ రిలేషన్స్ ఫైండ్ చేసుకోవటం, when RBI increases interest rate, same ఇది కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. చూడండి నాకు బాగా అర్థం అవుతుంది. అంటే maximum I use chatgpt for entire preparation అంటే ఇది ఒకటి అనమాట. మరి సక్సెస్ అయితే కానీ మనకి మీకు వర్క్ అవుద్దా లేదో తెలిసిద్ది. బట్ ఎనీవే ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు అని చెప్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ నాకు కనుక UPSCలో కొంచెం ఏమన్నా ర్యాంక్ వచ్చింది అనుకోండి, ఇలా కూడా యూజ్ చేసుకున్నాడు అయ్యింది అనుకుంటారు. బట్ ఇప్పుడు నేను చెప్తే ఎలా ఉంటుంది, జస్ట్ నార్మల్గా ఉంటుంది. సో ఎవరు అంత సీరియస్ తీసుకోరు, బట్ సీరియస్గా తీసుకోండి, మనకి ఉపయోగపడుతుంది. chat GPT అంత ఉపయోగపడుతుంది. నేను అంత నోట్స్ అంతా ఇలాగే చేశాను. అలానే నేను స్టాండర్డ్ బుక్ చదవకుండా లేను, స్టాండర్డ్ బుక్ చదివి దాని నుంచి నోట్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది చూడండి ఎంత ఉందో, అది మ్యాటర్ సరిపోదు అనమాట. కొన్ని chat GPTలో వచ్చినవి అలాగే నేను కొంత నోట్స్ చేసుకోవాలి. మళ్ళీ నేను స్టాండర్డ్ బుక్లోంచి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఎంత చేశాను నేను, ఇదంతా chat GPT నాకు ఇచ్చిన స్టాండర్డ్ బుక్లో చాలా ఎక్కువ ఉంది. సో నేను ఎక్కడైతే సరిపడిన పాయింట్లు ఉన్నాయో అవి యాడ్ చేశాను ఇక్కడ, అంతే simple. Okay, I hope you found this video helpful. Okay, thank you so much for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. ఓకే, ఇది నా ఎకానమీ నోట్స్ చూపిస్తున్నాను, ఇలా చాలా చేసుకున్నాను. Thank you so much for watching.